దేవుని అతి పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. ఈ క్రీస్తు పరిచర్య ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ కూడా మా శుభాభివందన తెలియజేసుకుంటున్నాము. మీ అందరూ బాగున్నారా ప్రియులారా? ఆయనే మన రక్షణకర్త, నాకు ఆధారమై ఉన్న దేవుడు, నిరంతరము ఆయన కొరకు నేను నిరీక్షిస్తున్నాను అని మనం అందరం ఎరిగి ముందుకు కొనసాగిపోతున్నామని నేను విశ్వసిస్తున్నాను. అయితే గమనించిన దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితంలో ఎన్నో శ్రమలు కలుగుచున్నప్పటికీ వాటినన్నింటినీ తీర్చగలిగిన దేవుడు మన దేవుడు అని ఎరిగి మనం ముందుకు కొనసాగిపోతున్నామా? దేవుణ్ణి మనం నిత్యము స్తుతిస్తూ ఉన్నామా? ఆయన యందు మనం నిరీక్షణ ఉంచుతున్నామా? ఆయన మన రక్షణకర్త అని మనం ఎరిగి ఉన్నామా? మనల్ని మనం ఒకసారి పరిశీలన చేసుకుందాం. అయితే మన శత్రువులు మనల్ని ఎంత బాధ పెట్టినా, హింసించినా, మన మీద నిందారోపణలు చేసినా వాటన్నిటి నుంచి రక్షించగలిగిన దేవుడు మన దేవుడే ప్రియులారా. నువ్వు ఎంతటి ఇరుకు మార్గంలో వెళ్ళు వెళ్ళినప్పటికీ తన దక్షిణ హస్తముతో నిన్ను ఆదరించి నీకు రక్షణను దయచేస్తాడు. ఆయన కృపలోనే నీ బాధలన్నీ కూడా తొలగింపబడతాయి. అయితే ఈరోజు మన దిన ధ్యానంలో గనక వెళ్ళినట్లయితే కీర్తనల గ్రంథము నలభై రెండవ అధ్యాయము పదకొండవ వచనం కనుక మనం చూసుకున్నట్లయితే, నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు. దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకనూ నేను ఆయన స్తుతించెదను. గమనించిన దేవుని బిడ్డలారా, ఈ రెండు మాటలు గనక మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఆయనే నా రక్షణకర్త, ఇంకను నేను ఆయన్ని స్తుతించెదను. ఈరోజు మనం మన జీవితాలలో దేవుణ్ణి సొంత రక్షకుడిగా అంగీకరించామా? ఆయన మీద నమ్మకం ఉంచి ఎంతటి శ్రమలో నుంచి అయినా ఆయన మనల్ని బయటికి తేగలడు అని నమ్మి ఆయన మీద విశ్వాసం ఉంచి ముందుకు వెళ్తున్నామా అనేది జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. నలభై రెండు పదకొండవ వచనం ఏంటి అని అంటే, దీని గురించి వాక్యంలో మనం ముందుకు వెళ్ళాలి అని అంటే, కౌరవ కుమారులు చేసిన దైవ ధ్యానం అంటే నలభై రెండు అంటే అక్కడి నుంచి సెకండ్ చాప్టర్ స్టార్ట్ అవుతుంది ప్రియులారా. వాళ్ళు ఎందుకు ఈ విధంగా ప్రధాన కీర్తనగా దీన్ని పాడారు అని అంటే, మనం ధ్యానించుకున్న ఆ పై వచనం కనుక మనం చూసుకున్నట్లయితే దీనికి ఆ వివరణ మనకు దొరుకుతుంది ప్రియులారా. అయితే ఏంటి అని అంటే, నీ దేవుడు ఏమాయనని నా శత్రువులు దినమెల్లా అడుగుచున్నారు, వారు తమ దూషణల చేత నా ఎముకలు విరుచుచున్నారు. గమనించిన దేవుని బిడ్డలారా, శత్రువులు నిన్ను నీ దేవుడు ఏమయ్యాడు, నువ్వెంతటి శ్రమల్లో ఉన్నప్పటికీ నీ దేవుడు ఎందుకు నిన్ను ఆదరించడం లేదు, రక్షించడం లేదు, నిన్ను ఆ శ్రమల నుంచి నీకు విముక్తిని అనుగ్రహించడం లేదు అని అడిగినప్పుడు నీ సమాధానం ఏమై ఉంది? వారు మాట్లాడిన దూషణల మాటల చేత నీ హృదయం ఎంతగా కుంగి ఉన్నదో ఈరోజు ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం.
శత్రువులు దూషించిన మాటల చేత నీవు గాయపడి ఉన్నావా? అయితే దీనికి ఒక వివరణ నేను చెప్దామని అనుకుంటున్నాను ప్రియులారా. అయితే ఏంటి అని అంటే, వారు అనే మాటలను కనుక నువ్వు నీ జీవితంలో ఒక ఆహ్వానించావు అని అంటే, నీ చెవున పెట్టావు అని అంటే, అపవాదిని నీవే నీ జీవితంలోకి ఆహ్వానించావు అని అర్థం. శత్రువులు మాట్లాడే మాటలకి నీ సమాధానం ఏమై ఉండాలి అని అంటే, దేవుని యందు నీ విశ్వాసం, నిరీక్షణ, దేవుని కొరకు నువ్వు నిలబడటం చూసి నీ విశ్వాసులకి సమాధానం రావాలి, నీ శత్రువులకి సమాధానం తెలియాలి. దేవునిలో నువ్వు ఎప్పుడైతే నిరీక్షణగా ఉంటావో, ఆయన నీ రక్షణకర్త, నేను నిత్యము ఆయన స్తుతించెదను అని నీ నోట్లో ఎప్పుడైతే దేవుని మాటలు, దేవుని వచనములు పలుకుతావో, అపవాదికి దారి తోచని స్థితి కలుగుతూ ఉంటుంది. ఆ విధంగా నిన్ను బాధ పెట్టే ప్రతి ఒక్క నీ శత్రువులకి నీవు ఇవ్వగలిగిన సమాధానం ఏంటి అని అంటే, దేవుని యందు నిరీక్షణ ఉంచడం. ఆయన నా రక్షణకర్త, నా ఆధారమై ఉన్నాడు, ఇంకనూ నేను ఆయన స్తుతించెదను అని నీవు బతికే జీవితంలో వాళ్ళకి చూపించాలి ప్రియులారా. ఈరోజు మన జీవితాలు అలాగున్నాయా? అపవాదిగా తిరిగే మన శత్రువులు మనల్ని అడిగే సూటిపోటి ప్రశ్నలకు మన దగ్గర సమాధానం ఉందా? దేవుని యందు మనం విశ్వాసం ఉంచి ఉన్నామా? అలాగా ఉంచిన వారం కనుక మనమైతే దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యాలు ఈరోజు జరిగిస్తాడు. అపవాది నీ జీవితాన్ని కదిలించడానికి, నీ విశ్వాస జీవితం మీద దెబ్బ కొట్టడానికి ఎవరినన్నా వాడుకోవచ్చు ప్రియులారా. అది మీరు గ్రహించాలి. మీ సొంత కుటుంబ సభ్యులై ఉండొచ్చు, మీ బంధుమిత్రులై ఉండొచ్చు, మీ స్నేహితులై ఉండొచ్చు, మీ శత్రువులై ఉండొచ్చు, ఇరుగు పొరుగు వారై ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. అపవాది వాడుకునే ఆ మనుషులు నిన్ను సూటిపోటి మాటలు అని నిన్ను బాధపెట్టి నిన్ను దూషించినప్పటికీ నీవు దేవుని కొరకు నిలబడటం చూసి వాళ్ళకి సమాధానం రావాలి. అయితే నేను మన ఛానల్లో కూడా చాలా ప్రార్థనా విజ్ఞాపనలు వినింది ఏంటి అని అంటే, సొంత కుటుంబ సభ్యులే నన్ను దూషిస్తున్నారు, నేను యేసు ప్రభు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించాను కనుక నా ఇంట్లో శ్రమలు ఎక్కువయ్యాయి, ఇరుగు పొరుగు వారు నా బంధుమిత్రులు నన్ను దూషిస్తున్నారు, వాళ్ళ దూషణ మాటల చేత నన్ను ఎంతో బాధ పెడుతున్నారు అని చాలా ప్రార్థనా విజ్ఞాపనలు కూడా మన ఛానల్లో రావటం జరిగింది ప్రియులారా. ఈరోజు నా రక్షణకర్త దేవుడే అని అంగీకరించిన ఏ ఏ జీవితాల్లో శ్రమలు లేకుండా ఉన్నాయో చెప్పండి. శ్రమల గుండానే మనం వెళ్ళినప్పుడు మన విశ్వాస జీవితం ఎంత బలంగా ఉంది, స్థిరంగా ఉండే ఉంది అనేది తెలుస్తుంది ప్రియులారా. అపవాదికి సమాధానం కూడా అదే.
వాడు మనల్ని ఎంత బాధ పెట్టాలనుకున్నప్పటికీ, మన శత్రువుల చేత మనల్ని ఎంత నిందించాలన్నప్పటికీ, ఎంత దూషించాలన్నప్పటికీ మనం వాటన్నిటిని ఎదుర్కొని ఆయన మీద నిరీక్షణ ఉంచి ఆయన కొరకు ఎదురు చూడగలిగితే నీ ద్వారా దేవుడు అద్భుత కార్యాలు చేయదలిచాడు ప్రియులారా. ఇది అందరూ ఎరిగి జీవించాలి. వారి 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 కుటుంబంలో ఎంత బాధ ఉన్నప్పటికీ దేవుని పనిని సఫలంగా చేయి వారి కుటుంబంలో ప్రతి ఒక్క కుటుంబంలో కూడా దేవుని ఆశీర్వాదాలు నిండాలుగా అనుగ్రహింపబడతాయి. ఆయన మనకు అనుగ్రహించిన ధర్మశాస్త్రం ఏం చెప్తుంది అని అంటే, దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త. ఈ వాక్యాన్ని విన్న ప్రతిసారి మీ గుండెల్లో ధైర్యం రావాలి ప్రియులారా. దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన దారిలో నడుచు ప్రతి బిడ్డకి ఆయన ధైర్యం అనుగ్రహింపబడుతుంది. వాక్యమును ఖడ్గాన్ని మనందరి చేతికి దేవుడు ఇవ్వబోతున్నాడు ప్రియులారా. ఈరోజు మీరందరూ యేసుప్రభు వారిని సొంత రక్షకుడుగా అంగీకరించి ఆయన దారిలో నడవాలని నేను కోరుకుంటున్నాను. అయితే అపవాదిని నీ జీవితంలోకి ఆహ్వానించే పనులు ఏంటి అని అంటే, నిత్యం ఒకరిని దూషించుతూ ఉండడం, దేవుని యందు భయభక్తులు కలిగి లేకపోవడం, ఆలయానికి వచ్చినప్పటికీ బోధకుడు చెప్పే వాక్యాన్ని నీ హృదయంలో ఉంచుకోకపోవడం, బయటకు వచ్చి యథాస్థితిగా నీ ఇష్టం వచ్చినట్టు నీ జీవితాన్ని, ఆటపాటలతో కూడిన జీవితాన్ని నువ్వు జీవించడం. దీనికి కారణమైనటివి ఏంటి అని అంటే, అపవాది మన జీవితంలోకి రావడానికి ఇవి పునాదులుగా ఉన్నాయి ప్రియులారా. ఈరోజు నీ జీవితం ఎలా ఉంది? అపవాదిని ఆహ్వానించేవాడిగానే ఉన్నావా? నీ శత్రువుల చేత, నీ పొరుగువాని చేత కానీ నువ్వు బాధింపబడిన వారిగా ఉన్నావా? దేవుని యందు నిరీక్షణ ఉంచిన ప్రతి వారికి శ్రమలు కలుగుతాయి, బాధలు కలుగుతాయి. ఆ బాధలు గుండా వెళ్ళినప్పుడు అపవాదిని మన జీవితంలోకి ఆహ్వానించిన వారిగా మనం ఉన్నాం. నీ శత్రువులు నిన్నన్న మా దూషణ మాటల్ని పట్టించుకోవద్దు. దేవుడు నీ కొరకు చేసే కార్యాన్ని గ్రహించు. ఆయన నీ కొరకు దాచిపెట్టిన ఈ ధర్మశాస్త్రం అనే నిధిని వెతకడానికి ప్రయత్నించు. ధర్మశాస్త్రాన్ని అనుసరించి ప్రతివాడు దేవుని యందు దేవుని మాట విను ప్రతివాడును ధన్యుడు. ఆయన కృప, ఆయన వాత్సల్యము ప్రతి ఒక్క కుటుంబం మీద ఈరోజు అనుగ్రహింపబడుతుంది ప్రియులారా. కాబట్టి మన ప్రభు కొరకు నిరీక్షించి ఆయన మన రక్షణకర్త అని అంగీకరించి ఇంకను ఆయన మనం స్తుతించు ముందుకు కొనసాగిపోలాగిన పరిశుద్ధాత్మ దేవుడు తన దివ్య సహాయాన్ని మనందరికి అనుగ్రహించి కాపాడి బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వెయ్యి వరకు మేలును కనికరమును చూపించి దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాడు అనవాడు దేవానికే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. నైనా నీవు మా జీవితాల్లో చేసిన మేలును బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. ఇంకనూ నా తండ్రి మేమందరం నిన్ను స్తుతిస్తూ ఉన్నాం నా తండ్రి.
మా కుటుంబాల్లో నా తండ్రి ఏ ఏ బాధలు ఉన్నాయో నా తండ్రి, ఏ ఏ శోధనలు ఉన్నాయో ప్రతి ఒక్క దాన్ని ఎరిగి ఉన్న దేవుడు నా తండ్రి. నాయన మా అవసరతలన్నీ ఎరిగి ఉన్న దేవుడు నా తండ్రి, మాకు ఏది కావాలో తెలిసిన దేవుడు నా తండ్రి. నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా తండ్రి. నాయన బిడ్డలందరి జీవితాల్లో ఏ ఏ కష్టాలు ఉన్నాయో నాకైతే తెలియదు నా తండ్రి. సమస్తం ఎరిగి ఉన్న దేవుడు నా తండ్రి. వాళ్ళ కష్టాలన్నీ తీసి తీర్చి నా తండ్రి నీ యొక్క సహాయాన్ని తోడిని ఆ బిడ్డలకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. ఈరోజు ధ్యానించుకున్న రీతిగా నా తండ్రి ప్రతి ఒక్క కుటుంబానికి ప్రతి ఒక్క బిడ్డకి నా తండ్రి సమాధానం దొరుకులాగన నా తండ్రి, వాళ్ళ వాళ్ళ శత్రువులు అడిగే ప్రశ్నలకు సమాధానం దొరుకులాగన నీ సహాయాన్ని పొందుకొని నా తండ్రి వాళ్ళకు ముందు కొనసాగిపోయే వారంగా నా తండ్రి వాళ్ళు ఉండులాగన నీ శక్తిని కృపను వాళ్ళకి అనుగ్రహించమని ఈ క్రీస్తు పరిచర్య సేవను ఇంతలా ఆశీర్వదించేందుకు నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా తండ్రి నీ యొక్క వాక్యాన్ని బోధించు బోధించుచు నీ మీద నిరీక్ష నిరీక్షణ ఉంచి నీ కొరకు నిరీక్షణ ఉంచి నాయన నీ మీద నమ్మకం ఉంచి నీవు నా తండ్రి నిజమైన దేవుడు అని మేము అంగీకరించి ముందు కొనసాగిపోవాలని మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని పొందుకొంచున్నాం మా తండ్రి. Amen. God bless you. Praise the Lord. అలాగనే మీకు ఎటువంటి ప్రార్థన అవసరతలు ఉన్నా దయచేసి మాకు కమెంట్ రూపంలో అన్న తెలియజేయండి, లేదంటే మా వాట్సాప్ నంబర్ అన్న మెన్షన్ చేసి ఉంటుంది మా ఛానల్లో. దాని ద్వారా అయినా మీకు మాకు మీరు మాకు కాల్ చేసి మీ ప్రేయర్ రిక్వెస్ట్లని మాకు తెలియజేయచ్చు. ఎటువంటి సమయంలో అయినా కూడా మేము అందుబాటులోనే ఉంటాం. ఆ ప్రతి ఒక్కరూ మీకు మీ కొరకు మేము ప్రార్థించి మీకు జవాబులు ఇవ్వడం కూడా జరుగుతుంది. ప్రభు మీ అందరికీ తోడే ఉండును గాక. Amen. God bless you. Praise the Lord.